Hi viewers, Ram Pothineni Puri Jagannath కాంబినేషన్లో వస్తున్న డబుల్ ఇస్మార్ట్ టీజర్ ఇవాళ రిలీజ్ అయింది. ఇస్మార్ట్ శంకర్కి సీక్వెల్గా ఈ మూవీ రాబోతుంది. ఈ టీజర్ ఆసాంతం పవర్ ప్యాక్డ్గా డిజైన్ చేశారు Puri jagannath. ఈ టీజర్లో మెయిన్ అట్రాక్షన్స్ చూసినట్టయితే రైట్ నో ఈ టీజర్ ట్రెండింగ్ నెంబర్ 1లో ఉంది. టీజర్ రిలీజ్ అయిన 4 గంటల్లోనే ట్రెండింగ్ నెంబర్ 1 అంటే అది మామూలు విషయం కాదు. అంత హ్యూజ్ రెస్పాన్స్ ఈ టీజర్కి లభిస్తుంది. ఇక ఈ టీజర్లో నాకు అనిపించిన కొన్ని మెయిన్ అట్రాక్షన్స్ మీతో పంచుకుంటాను. ఫస్ట్ థింగ్, అలీ, కమీడియన్ అలీని ఈ మధ్య చాలామంది అండర్ యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఆయనకి చాలా ఐకానిక్ క్యారెక్టర్స్ ఇదివరకు పడ్డాయి. ఆ ఐకానిక్ క్యారెక్టర్స్లో చాలా వరకు Puri jagannath డిజైన్ చేస్తున్నారు. ఈడియట్తో మొదలుకొని అంతకుముందు అమ్మా నాన్న తమిళ అమ్మాయి, పోకిరి, దాని తర్వాత దేశముదురు, ఇవన్నీ కూడా అలీని చాలా బాగా యూటిలైజ్ చేసుకున్న సినిమాలు. ఈ సినిమాల్లో అలీకి చాలా మంచి ఐకానిక్ క్యారెక్టర్స్ పడ్డాయి. సో ఈ మూవీలో టీజర్లో చూస్తుంటే అలీకి ఒక స్పెషల్ బ్లాస్టింగ్ క్యారెక్టర్ ఇచ్చినట్టే మనకు అర్థమవుతుంది. Puri jagannath అలీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుందని చెప్పి నేను బాగా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఉత్తేజ్ గారు. ఉత్తేజ్ కూడా చాలా వరకు చాలా అండర్ యూటిలైజ్ చేసుకున్నారు చాలామంది డైరెక్టర్స్ tollywood లో. ఆయన ఏ డైరెక్టర్ కూడా సరిగ్గా వాడుకోలేదు. కృష్ణవంశీ ఖడ్గం సినిమాలో కాస్త వాడుకున్నారు కానీ దాని తర్వాత దాన్ని కంటిన్యూ చేయలేదు. కానీ ఉత్తేజ్ గారికి ఈ మూవీలో Puri jagannath ఒక మంచి క్యారెక్టర్ డిజైన్ చేసినట్టే అర్థమవుతుంది. అది ఎంటర్టైన్మెంట్ వేలో ఉంటుందా లేకపోతే కాస్త సీరియస్ నోట్లో సాగుతుంది అనేది Puri jagannath రైటింగ్ బట్టి మనకి తెలుస్తుంది అన్నమాట. అండ్ ఇంకొకటి Sanjay dutt. Sanjay dutt KGF chapter 2 cinema తర్వాత సౌత్ ఇండియా ప్రేక్షకులకి చాలా బాగా దగ్గర అయిపోయాడు. ఎంత దగ్గర అయ్యారంటే Sanjay dutt సినిమాలో ఉంటే ఆ సినిమా బిజినెస్ కూడా చాలా హ్యూజ్గా జరుగుతుంది అనే నమ్మకం ఇక్కడ డిస్ట్రిబ్యూటర్స్లో కావచ్చు, డైరెక్టర్స్లో కావచ్చు చాలా వరకు కలిగింది. అందుకే ఈ మూవీలో సంజయ్ దత్ని రోప్ చేసుకున్నారు Puri jagannath అండ్ చార్మి. సో ఈ మూవీలో Sanjay dutt మేక్ ఓవర్ అంతా కూడా చాలా స్టైలిష్గా ఉంది. ఆయన మేక్ ఓవర్ చూస్తుంటే ఇజం సినిమాలో జగపతి బాబు మేక్ ఓవర్ గుర్తొస్తుంది నాకు. సో Puri jagannath సినిమాలో విలన్ ఎలా ఉంటాడో అలానే ఈ సినిమాలో కూడా Sanjay dutt కనిపించడం జరిగింది. సో ఓవరాల్గా ఈ మూవీలో Sanjay dutt క్యారెక్టర్ అయితే కాస్త ఎంటర్టైనింగ్ వేలోనే ఉంటుంది అని అనుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం, Puri jagannath అండ్ రామ్ పోతినేని ఇద్దరు కూడా ఫ్లాప్స్ తర్వాత వస్తున్నారు. పూరి జగన్నాథ్కి లైగర్ సినిమాతో భారీ డిజాస్టర్, పాన్ ఇండియా డిజాస్టర్, అది చాలా వరకు భారీ నష్టాలు వచ్చాయి పూరి కనెక్ట్స్ ప్రొడక్షన్ హౌస్కి. అలానే స్కంద మూవీతో రామ్ పోతినేని కూడా చాలా వరకు ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేశాడు. సో ఈ రెండు ఫ్లాప్స్ తర్వాత వీళ్ళిద్దరూ కంబైన్ అయ్యి సంథింగ్ గుడ్, సంథింగ్ యూనిక్గా ట్రై చేయబోతున్నట్టు మనకు అర్థమవుతుంది. అండ్ ఇస్మార్ట్ శంకర్లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే లాస్ట్లో శివుడి ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతారు క్లైమాక్స్లో. సో ఈ మూవీలో కూడా శివుడికి సంబంధించి ఒక ఎపిసోడ్ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది టీజర్ చూస్తుంటే. సో ఓవరాల్గా కూడా లాస్ట్లో ఒక డివోషనల్ టచ్ ఇచ్చే ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నారు Puri jagannath అని నాకు అనిపిస్తుంది. సో ఓవరాల్గా ఇస్మార్ట్ శంకర్లో ఏదైతే ఫార్ములా వర్కౌట్ చేశారో Puri jagannath, డబుల్ ఇస్మార్ట్లో కూడా అదే ఫార్ములా, అదే స్క్రీన్ ప్లే టెక్నిక్ వాడుతున్నట్టే మనకు అనిపిస్తుంది. ఆ స్క్రీన్ ప్లే టెక్నిక్ ఫలిస్తుందా లేదా అని మనకు కొద్ది రోజులు మనకు తెలుస్తుంది అన్నమాట. మీరు చూసారా టీజర్, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.